లేదు. నిజంగా చెప్పాలంటే అవసరం మా జోలికి వెళ్ళి మేమే యాభై వేల రూపాయలు ఇచ్చి పని చేయించుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళం. ఇప్పటికి కూడా సంఘం కోసం మేము ఏం చేయాలన్నా చేయడానికి రెడీగా ఉన్నాం. Thank you. ఇంకోటి ఇక్కడ నా జగదీష్ అని ఉన్నాడు, నా ఫ్రెండ్, మొదటి నుంచి నా అమ్మని వార్తా రిపోర్టర్గా చేస్తున్నాడు. నన్ను యూనియన్లోకి తీసుకొచ్చిన ఆయన, యూనియన్ మర్చిపోతున్నా, ప్రెస్ ఫీల్డ్కి తీసుకొచ్చిన జగదీష్. ఆ, నన్ను యూనియన్లోకి తీసుకొచ్చింది మాత్రం ఆంజనేయ సారు, శ్రీరామ్ గారు అని చాలా మంది పెద్దలు ఉన్నారు. ఇవాళ అది శర్మ గారు అని ఎన్టీవీలో ఆయన ఎడిటర్గా పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కలిసి నన్ను యూనియన్లో ఆ రోజు రిప్రజెంటేటివ్గా పెట్టిర్రు. ఆ, ఆ రకంగానే ఇప్పటి వరకు కొనసాగుతున్నాం. మేము అందరం కలిసి ప్రయాణం చేసాం, ఇక ముందు కూడా కలిసి ప్రయాణం చేస్తాం.
ఏమంటాడు నీకు
Thank you.
చెప్పాను రికవరీ మనం ఎట్లా పైసలు
గుర్తు చేసుకుంటున్నాడు.
ఆయన వదిలిపెట్టాలా చెప్పు, కేసు పెట్టేస్తాం దాన్ని సెక్యూరిటీ.
తెలంగాణ
నాకు ఒక్క నిమిషం ఆన్సర్ చేయాలి. నువ్వేం రూపాయలు తినలే, నువ్వేం చేయలే, మొత్తం వాడే తిన్నాడు దొంగ. నువ్వేం చేయాలి?
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర విస్తృత సమావేశానికి వచ్చిన మా సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం.
వదిలిపెట్టాలా?
నా పేరు తన్నీరు శ్రీనివాస్, నేను రాష్ట్ర కార్యదర్శి పోస్టులో ఉన్నాను. ఇప్పటికి ఈ రోజుతోటి బహుశా అయిపోతుండొచ్చు. మా సారు రాష్ట్ర కమిటీ అనేది పూర్తిగా కాల పరిమితి తీరింది కాబట్టి కమిటీ రద్దు అవుతుంది, అడా కమిటీ పడుతుంది. ఇప్పటిదాకా మేము సార్తో పాటు మేము ట్రావెల్ చేసినాం. నేను చేసిన పొరపాటు ఏంటంటే అధ్యక్షుల వారు ఎమ్మటి ఉండడమే. ఇప్పుడు ఒక రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని వేల మంది సమక్షంలో ఎన్నుకున్నప్పుడు రాష్ట్ర శాఖ అధ్యక్షుడు జిల్లా కమిటీ వేయడం అనేది తప్పంటే వాడు మైండ్లెస్ ఫెలో అనాలా, ఏమనాలా వాడిని? వాట్సాప్ గ్రూపులలో అంటాడు ఏకపక్ష నిర్ణయం, జిల్లా కమిటీలు వేయడం ఏకపక్ష నిర్ణయం. వీటి అమ్మ నీకు తలకాయ ఉందా రే అసలు? ఎవరు నీకు చెప్పినోడు? రాష్ట్ర అధ్యక్షుడు జిల్లా కమిటీ లేకపోతే నువ్వు వేస్తావా, నీ తాత వేస్తాడా? ఆయన ఉన్నది అందుకోసం కదా, పని చేయించడం కోసం కదా. ఆ, లేదు మా సమ్మతి కావాలి, ప్రతిదానికి నీ సమ్మతి కావాలంటే నీకు అధ్యక్ష పోస్ట్ ఎందుకు? లేదు ఆయన కాలపరిమితి తీరిపోయింది. అరే పనికి మానవుడా, ఆయన కాలపరిమితి తీరిపోతే నీ పోస్ట్ ఉండదు, నా పోస్ట్ ఉండదు రా భయ్. టోటల్ కమిటీ రద్దు అయిపోతుంది కదా, వాళ్ళ ఒక్కరి పోస్ట్ ఉంటుందంట.
ఎవరి పోస్టు లేదు, ఎవరి పోస్టు లేదు.
సోమేశ్వర్ పోస్ట్ టైం అయిపోయింది.
సోమయ్యకు పోస్ట్ ఉంటది, ఎందుకంటే వ్యవస్థాపక అధ్యక్షుడు కాబట్టి.
ఇది ఎక్కడిదో అర్థం కాదు, గమ్మత్ గమ్మత్ ఉంటుంది. వాట్సాప్లలో సుదీర్ఘ కాలం యుద్ధం. మేము బయటికి చెప్పుకోలేము, చెప్పుకుంటే పరువు పోతుంది, చెప్పకపోతే ఇంకోటి పోతుంది. ఏదో పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. మా సారుకున్న ఓపిక ఇక అది చాలా పెద్దది కాబట్టి చాలా రోజులు వాళ్ళని భరించుడు. ఈ పరిస్థితి ఏదో ఒక రోజు వస్తుంది.
వీలైనంత వరకు సామరస్యంగా సమస్యల్ని పరిష్కరించడానికి చాలా మందిని మా దాంట్లో ఉన్న కమిటీలో ఉన్న వాళ్ళని కృషి చేసినాము. అది సెటరేట్ కాలేదు. వాళ్ళకి ఒక ఆలోచన, చెడు ఆలోచన మొదటి రోజు నుండి మీరేదో ఇల్లు కట్టుకురు, కష్టపడరు, నానా అవస్థలు పడరు, ఒక రెండు ఫ్లోర్లు వేసుకున్నారు, దాంట్లో ఒక రెండు రెండు పోర్షన్లు ఎవరికో కిరాయికి ఇచ్చాడు. వాడు వచ్చినప్పుడు అయ్యగారు అయ్యగారు అని కూడా వచ్చాడు. అరే మంచిగా ఉండు కదా వీడు పోయి కిరాయికి ఇచ్చారు, ఎంతరా కిరాయి అంటే ఐదు వేలకి, ఏ ఆడ అయ్యగారు అయ్యగారు అంటుండ్రా భయ్ నాలుగు వేలకి ఇచ్చే అన్నాడు. ఆడ ఎందుకు వచ్చాడో ఆయన తెలవలేదు సోమయ్య సార్కు. మెల్లగా మెల్లగా చివరికి వస్తాను, ఇల్లు నీదట్లయితుందా, నేను కరెంటు మీటర్ తీసుకున్నా నువ్వు బయటికి వెళ్ళిపో అంటాడు. ఊరిని అమ్మ ఇది ఎక్కడ బాధ, ఇల్లు నాదిరా అంటే అది ఎట్లయితుంది? నేను పదిహేను సంవత్సరాలు ఉంటున్నాను నేను దాంట్లో, కట్టింది నేను, చేసింది మేము రా భయ్, నీకెట్లయితుంది? నువ్వు చేసిన కార్యక్రమాలు ఏంది? ఏమి లేదు. నేను హైదరాబాద్ వదిలిపెట్టి నేను రూరల్కి పోను, నువ్వు కూడా పోవద్దు, నువ్వు పోవు నేను పోను, మరి యూనియన్ ఎటు పోవాలి? చాలా కాలం నుంచి జంజాటన జంజాటన జరిగింది. అవి బయటికి చెప్పుకుంటే మనది మనం పరువు పోగొట్టుకున్నట్టు ఉంటాం కాబట్టి చాలా మందికి చాలా విషయాలు కూడా చెప్పకుండా వీలైనంత వరకు ఆపినాం. దాంట్లో సీక్రెట్స్ ఏం లేవు, విభేదాలు ఉన్నాయి. ఒక ఇంట్లో భార్య భర్త, తల్లి కొడుకు, తండ్రి కొడుకు మధ్యన కొన్ని మనస్పర్ధలు ఉండడం అనేది ఆ గడప దాటి బయటికి పోనీయొద్దు అనేది కుటుంబ నీతి. బయట పడితే ఏమైతే పక్కింటోనికి మనం చులకనైతామనే, వేరే ఇంకేం లేదు. ఈ రకమైన ధోరణితోటే ఆ జరిగినాయి. అసలు పొరపాటు ఎక్కడ జరిగిందంటే లాస్ట్ టైం అనేది రాష్ట్ర మహాసభలు జరిగినప్పుడు ఒకే ఒక్క పేపర్ నుండి అత్యధికమైన సంఖ్యలో రాష్ట్ర కార్యవర్గంలోకి వాళ్ళని రానివ్వడము అనేది అతిపెద్ద పొరపాటు జరిగింది. దాన్ని మనము పనిష్మెంట్ మనకు జరిగింది. దయచేసి ఏ ఒక్కరినో కూడా వాడిని ఎవరిని విమర్శించొద్దు, అది అయిపోయింది. ఈ రోజుతోటి రాష్ట్ర కమిటీ రద్దు అవుతుంది, అడహా కమిటీ వస్తుంది. ఆ అడహా కమిటీ ఆధ్వర్యంలో సోమయ్య సార్ ఆధ్వర్యంలో మిగతా జిల్లాలు కూడా పూర్తి చేస్తాము. మోస్ట్లీ వచ్చేసి డిసెంబర్లో అనేది రాష్ట్ర మహాసభ జరుగుతుంది, కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకుంటుంది, దానికి సంబంధించిన వర్క్ జరుగుతుంది. దీనికి సంబంధించింది రాష్ట్ర కమిటీ రద్దు అవుతుంది, కానీ ప్రాథమిక సభ్యత్వాలు రద్దు కాలేదు. కాబట్టి నేను రాష్ట్ర అధ్యక్షుల వారికి నేను సవివరంగా నేను మనవి చేసింది ఏంటంటే, ప్రాథమిక సభ్యత్వం నుంచి బసవ పున్నయ్య గారితో పాటు ఇంకొక ముఖ్యమైన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు రెబల్స్, వాళ్ళని ప్రాథమిక సభ్యత్వం నుంచి తీసి అవతల పడేయండి. పోస్టులు ఎలాగో అయిపోయినాయి, ఈ రోజు మీరు అనౌన్స్ చేసేస్తారు, వాళ్ళ పోస్టులు అయిపోయినాయి. పోస్టులు వేరు, ప్రాథమిక సభ్యత్వం వేరు. వాళ్ళని ప్రైమరీ మెంబర్షిప్ నుంచి తొలగించమని చెప్పేసి నేను మీకు మనవి చేస్తున్నా. ఇకపోతే రాష్ట్రానికి మన దగ్గర మీకు ఒక విషయం చెప్తున్నాము, మనకు ఒక కార్యాలయం అంటూ లేదు. డిస్కషన్ వాట్సాప్లో జరిగి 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 అసలు ఏంది భయ్ అంటే, ఓ నేను ఎకరన్నర చేస్తాను, ఓడంటాడు, రెండున్నర ఎకరాలు చేస్తాను ఇంకో అంటాడు. ఉడియ భూమి నిజంగానే రెండున్నర ఎకరాలు చేస్తాడేమో, నేను ఒక పావు ఎకరం ఇద్దామని నేను ఐదు వేలు పంపించిన, అన్న ఆఫీస్ తీసుకోండి అని. నా ఆఫీస్ లేదు, ఆఫీస్ లేదు, అది అటే వీగింది. అయితే రాష్ట్ర అధ్యక్షుల వారికి నేను మనవి చేయడం ఏంటంటే, రాష్ట్ర కార్యాలయం అనేది మన కార్య కార్యస్థలానికి సంబంధించిన అదే క్షేత్రము, అక్కడి నుంచే మనకు నడవాలి కాబట్టి అదొకటి మీరు తగిన చర్యలు తీసుకోవాలి. ఈ వన్ ప్లస్ ఫోర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్న ప్రాథమిక సభ్యత్వం నుంచి తొలగించడానికి ఈ సమక్షంలోనే తీర్మానం అందరి సమక్షంలో ప్రవేశపెట్టవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఒక పత్రిక కోసము మనం ఉన్నది ఒక దగ్గర, నేను ఆ జిల్లా పేరు చెప్పకూడదు కానీ ఎనభై ఎనిమిది మంది జర్నలిస్టులు సోమయ్య సార్ మీద నమ్మకంతో, మన ఫెడరేషన్ మీద ఉన్న గౌరవంతో మీటింగ్కి వచ్చారు. వేరే ఒక పత్రికల వాళ్ళు వాళ్ళు ముగ్గురు లేరు. సార్ మాకు అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుంది కదా, ఇది ఎక్కడిదిరా భయ్, మీరు ఉన్నది ఎంతమంది? ముగ్గురే. అసలు మీ పేపర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ జిల్లాలో? ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇరవై ఎనిమిది మందిలో వచ్చిందంతా ముగ్గురు. ముగ్గురులో ఒకరికి ప్రధాన కార్యదర్శి అధ్యక్ష పదవి ఇవ్వాలి. ఆ రకమైన ఎంటర్టైన్ భవిష్యత్తులో జరగకుండా దయచేసి జాగ్రత్త పడాల్సిందిగా నా మనవి. ఇకపోతే జిల్లా కమిటీలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లా కమిటీలకు సాధ్యమైనంత వీలైనంత తొందరలో మనం ఫుల్ఫిల్ చేసుకొని అది పూర్తి చేసుకోవాలి. మనకు వైపు నుంచి లీగల్ ఫార్మల్స్ అనేది, లీగల్ సిస్టమ్స్ అనేది ఎక్కడ కూడా మనం డిలే చేయొద్దు. ఇప్పటి వరకు చాలా బాగా చేస్తున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల లీగల్గా ఏం జరుగుతుంది అనేది మనం చెప్పకూడదు బయటికి. అది మాత్రం నడుస్తుంది work. Telangana working journalist federation అనేది మనకే ఉంటుంది, మనకే ఉంటుంది. బయట దాని మీద ఎవరికి హక్కు లేదు. ఆడ కిరాయోడు, ఆయనకి నచ్చలేదు, ఇంటి ఓనర్ని బయటికి వెళ్ళగొడతా అంటున్నాడు. ఉన్న ముప్పై మూడు జిల్లాలల్లా ముప్పై ఒక్క జిల్లాలు సోమయ్య సార్ ఆధ్వర్యంలో ఉన్న నాయకత్వాన్ని అంగీకరిస్తున్నాయి. ఒకటి రెండు జిల్లాలు మాత్రమే ఉన్నాయి, అవి పక్కకు పడేయండి, మనం ముందుకెళ్ళి వెళ్ళిపోతాము. ఇప్పటి వరకు మనకు కాళ్లకు బంధనాలుగా ఉన్న వాళ్ళని వాళ్లకు వాళ్ళే ఇడిపించుకొని బయటపడ్డారు కాబట్టి ఇది మనకు క్షేమం కోసము, మన యూనియన్ క్షేమం కోసమే, మన యూనియన్ భవిష్యత్తు కోసమే వాళ్ళు మనకు కొన్ని చిలిపి చేష్టలు చేసిండ్రు, దానికి తగ్గట్టుగా పనిష్మెంట్ అనుభవించారు. కాబట్టి వాళ్ళని మర్చిపోదాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోవాల్సిందంటే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ union అనేది సోమయ్య సార్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది, ఇదే కంటిన్యూ అవుతుంది. దీన్ని మీ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి అడగకపోయినా మీరు చెప్పండి, this is the inform to you. వాళ్ళ కంపల్సరీ సమాచారం ఉండాలి. ఇంకొకటి, ఈ కొత్త కొత్త జిల్లా కమిటీలు ఏవైతే ఉన్నాయో ఈ కొత్త కమిటీలు వేసిన వాళ్ళని కొంతమంది బయట వాళ్ళు ఏం చేస్తారంటే, నిన్ను అధ్యక్ష పదవికి అంతే ఉంచేస్తాము, నువ్వైతే రాని సహీ చేస్తారు. అది కొంచెం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరిపోయే ముందు ఆవేశం ఎక్కువ ఉంటుంది. మన మీటింగులో, ఈ మీటింగులో నేను ఒక మాట్లాడుతున్నా, ఏదన్నా రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, ఒకే పేపర్ వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా దీంట్లో? రాజకీయ పార్టీ కార్యకర్తలు ఉన్నారా మన దాంట్లో ఎవరైనా? ఒక్కరంటే ఒక్కరు లేరు. వేరే వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలు వచ్చి కూర్చోవాల్సిన పరిస్థితి ఆడ ఎవరు లేడు.
డూడు బసవన్నాడ ఉండేది ఏమైనా చేసేదేం లేదు. ఎప్పుడైతే బలహీనుడవుతాడో వాడెవడో ఊరు బయట గుంతలో కూర్చొని నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తే మనిషిని కాదు అంటాడు వాడు. ఆడు లేవగలిగేది లేదు, బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేయగలిగేది లేదు. వాళ్ళ పరిస్థితి అట్లే ఉంది. ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విమర్శలు చేయొద్దండి. విమర్శలు చేస్తే వాడు పెద్దగా అయిపోతాడు, వదిలేసేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఈ జిల్లా కార్యక్రమాలు అనేది పటిష్టంగా తయారు చేసుకుందాము. ఈ ఈ ముప్పై జిల్లాల వరకు సుమారుగా మనం టార్గెట్ పెట్టుకున్నాం. ఆ ముప్పై జిల్లాల్లో ఫుల్ఫిల్ చేసుకుంటాము. పూర్తి స్థాయిలో కార్యవర్గం వచ్చేస్తుంది. రాష్ట్ర కార్యవర్గం కూడా ఈసారి భిన్నంగా రాబోతుంది. పని చేసే వాళ్ళకి మాత్రమే దయచేసి టైం ఇవ్వాలి, పని చేయాలి, కొంత సాక్రిఫైస్ చేయాలి. ఈ మూడు ఉండగలిగే వాళ్ళని మాత్రమే రాష్ట్ర కమిటీలోకి తీసుకుంటాము. ఇదైతే పక్కా. ఏ ఒక్క పేపర్ను ఎంటర్టైన్ చేయడము, ఏ ఒక్క పేపర్లో వచ్చి గప్ప గుత్తగా నాకు థర్టీ పర్సెంట్ ఇస్తావా, ఫార్టీ పర్సెంట్ ఇస్తావా పోస్టు, అట్లాంటిది ఏం లేదు. తీసి అవతల పడేయడమే చాలు. ఇంతవరకు జరిగింది చాలు, ఇప్పటికి చాలా నష్టం జరిగింది. కాబట్టి మనం ఈ రకంగా ముందుకెళ్ళిపోదాము. అన్నీ మన మంచిగా జరిగినాయి, దీంట్లో బాధపడాల్సింది ఏం లేదు. సోమయ్య సార్ నాయకత్వంలో మనం ఇంకా పూర్తిగా పటిష్టంగా బలంగా తయారవుతాము. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో విత్ ఇన్ వన్ ఇయర్ లోపే టీడబ్ల్యూజేఎఫ్ నెంబర్ వన్ ప్లేస్లోకి వస్తుంది. దానికి మీరంతా కృషి చేయండి, మా వంతు సాయం మేము చేస్తాము, మేము పాటుపడతాము. మాకు మోరల్ సపోర్ట్ అనేది మీరు కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా అందరికి మా బ్రదర్స్ని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you Srinivas. Srinivas ఈ మధ్యకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మాతో తిరిగిండు కాబట్టి వారికి అన్ని విషయాలు తెలుసుకున్నాడు, వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకున్నాడు. కాబట్టి వారి ఆవేశం ఎట్లా ఉందంటే అసలు తుఫాను కొట్టి వెలిసిపోయింది. ఇప్పుడే అంత గట్టిగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. మేము శాంతియుతంగా ప్రశాంతంగా జిల్లాలు తిరుగుకుంటూ సభ్యత్వం చేసుకుంటూ వస్తుంటే మమ్మల్ని అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైనది ఆయన గమనించాడు. కాబట్టి రాబోయే రోజుల్లో మనదే మనదే పూర్తి స్థాయిలో కేడబ్ల్యూజేఎఫ్ మనదే ఉంటుందని చెప్పేసి నేను కంఠపదంగా చెప్తున్నాను. ఇప్పుడు మీరు అన్నట్టు ఆ నలుగురు కాదు, అరడజను ఏమంటారు, అలీబాబా అరడజన్ దొంగలు ఉన్నారు. దయచేసి వేరే అనుకోవద్దు, జర్నలిస్ట్ మిత్రులే వాళ్ళు కూడా మనకు. కానీ నేను ఓ ఓపిక పెట్టాను చాలా వరకు. మమ్మల్ని అనరాని మాటలు అనుకుంటూ వాట్సాప్ గ్రూప్లో పెట్టి పబ్లిక్గా ఈ ఈ మెసేజ్లన్నీ వేరే యూనియన్ వాళ్ళకు పోయి వేరే వాళ్ళ యూనియన్ వాళ్ళు నవ్వుకుంటున్నారు. మమ్మల్ని అందరినీ విపరీతంగా మన మాటలు అంటూ గత కొంతకాలంగా వారు చాలా ఇలాంటి చేష్టలు చేశారు. కాబట్టి ఆ అరడజన్ మందిని సస్పెండ్ చేస్తూ టోటల్గా ప్రాథమిక సభ్యత్వం నుంచి రద్దు చేస్తూ ఈ మనం తీర్మానం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళ పేర్లు కూడా నేను ఒకసారి చదువుతాను. ఇంకా అంటే వీళ్ళే కాదు, ఇంకా ఉన్నారు.
వనపర్తి స్వామి.
ఇంకొకటి.